RS power మీడియాకు స్వాగతం.
ఆర్ఎస్ఎస్పై ప్రధాని ప్రశంసలు, దేశం కోసం జీవించాలన్న స్ఫూర్తి రగిలించిందని వ్యాఖ్య. ఎస్ఎల్బీసీ టన్నెల్ వద్ద ప్రమాదం, ఘటనా స్థలానికి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. కులగణనపై బీఆర్ఎస్ బీజేపీ కుట్ర, సీఎం రేవంత్ రెడ్డి ఫైర్. మిర్చి రైతుల సమస్యలపై సీఎం చంద్రబాబు కీలక సమావేశం. దేశం కోసం జీవించాలన్న స్ఫూర్తిని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ తనలో కలిగించిందని ప్రధాని మోదీ అన్నారు. శుక్రవారం ఢిల్లీలో ఏర్పాటు చేసిన తొంభై ఎనిమిదవ అఖిల భారత మరాఠీ సాహిత్య సమ్మేళనంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. ఛత్రపతి శివాజీ పట్టాభిషేకం జరిగి మూడు వందల యాభై ఏళ్లైన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆర్ఎస్ఎస్ ఏర్పడి శతాబ్దమైన నేపథ్యంలో మోదీ ఈ కార్యక్రమంలో ప్రసంగించారు. తనతో పాటు దేశంలోని లక్షలాది మందిలో దేశం కోసం జీవించాలన్న తపన ఆర్ఎస్ఎస్కు కలిగించిందని వ్యాఖ్యానించారు. మిర్చి రైతులు, యాడ్ ట్రేడర్లతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శనివారం సమావేశం నిర్వహించారు. మిర్చి రైతుల సమస్యలు, ప్రస్తుత మిర్చి ధరలపై ప్రధానంగా చర్చించనున్నారు. ఈ సమావేశానికి వ్యవసాయ శాఖ, సహచర మార్కెటింగ్ శాఖ, పశుసంవర్ధక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి గురుతు రాజశేఖర్, వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు, వ్యవసాయ మార్కెటింగ్ డైరెక్టర్ విజయ సునీత, వ్యవసాయ శాఖకు సంబంధించిన అధికారులు, ట్రేడర్లు సమావేశానికి హాజరయ్యారు. ముఖ్యంగా మిర్చి ధర గత కొంతకాలంగా తగ్గుతూ వస్తుంది. ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లాలో మావోయిస్టులు డంపు బయటపడింది. చింతగుప్ఫా పోలీస్ స్టేషన్ పరిధిలో గుండ్రాజుగూడెం గ్రామ సమీపంలో చింతవాగు నది వద్ద భద్రతా బలగాలు కూంబింగ్ చేపట్టాయి. ఈ క్రమంలో భారీగా ఆయుధాలు లభించినట్లు భద్రతా బలగాలు తెలిపాయి. మావోయిస్టుల ఏరివేతలో భాగంగా ఇటీవల భద్రతా బలగాలు ఛత్తీస్గఢ్ అడవుల్లో కూంబింగ్ ముమ్మరం చేశాయి. కులగణన ప్రక్రియ నిర్వీర్యం చేసేలా బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు కుట్ర పన్నాయని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపణలు చేశారు. కులగణనపై కోర్టులో కేసులు వేసే ప్రమాదం ఉందని అన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే కులగణన చేస్తామని ఏఐసీసీ అగ్రనేత ఎంపీ రాహుల్ గాంధీ మాటిచ్చారని తెలిపారు. బలహీన వర్గాలు ముందుకొచ్చి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయని చెప్పారు. మా నాయకుడు ఇచ్చిన మాట నిలబెట్టాలని బీసీ కులగణన చేశారని తెలిపారు. ఇవాళ శనివారం గాంధీ భవన్లో సీఎం రేవంత్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. మాజీ సీఎం కేసీఆర్ ఒక రోజుల్లో సర్వే చేసి కాకి లెక్కలు చెప్పారని అన్నారు.
తప్పకుండా మా ప్రభుత్వం కులగణన చేసి తీరుతుంది, ఇది నా మాట అని చెప్పి రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చింది ప్రజలకు. గాంధీ కుటుంబం మాట ఇస్తే ఏ త్యాగానికైనా సిద్ధమవుతుంది, కానీ మాట తప్పదు అని శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ ప్రజలకు తెలంగాణ రాష్ట్రం ఇస్తా అని మాట ఇచ్చి రాజకీయంగా ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని తెలంగాణ రాష్ట్రాన్ని వారు ఇవ్వడం జరిగింది. ఆ సోనియా గాంధీ గారి కుమారుడు రాహుల్ గాంధీ గారు తెలంగాణ రాష్ట్రంలో మీకు మీరు మా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయండి, మీ కులగణన చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని వారు చెప్పారు. దాంతో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బలహీన వర్గాలందరూ కూడా ఒక అడుగు ముందుకేసి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు నాయకులు వచ్చిండ్రు పోయిండ్రు, కానీ మేము ఎంతమంది ఉన్నామో లెక్క తేల్చలేదు. ఈరోజు రాహుల్ గాంధీ గారు మాట ఇస్తున్నారు, మనం ఒక అవకాశం కాంగ్రెస్ పార్టీకి ఇచ్చి ఈరోజు మన లెక్కలు తేల్చుకుందామని చెప్పి ముందుకు వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు.
మరి ఆ బాధ్యతతో, ఆ ఆలోచనతో ఉన్న రాహుల్ గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ, శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు నన్ను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వారు పార్టీ నిర్ణయం మేరకు శాసనసభ్యులందరూ కలిసి నాకు ఒక అవకాశం ఇచ్చారు. నేను ఇప్పుడు ఈ సమావేశంలో పాల్గొన్న పెద్దలందరూ, మంత్రులు, పిసిసి అధ్యక్షుడు, మాజీ పిసిసి అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు, అదేవిధంగా
Telangana రాష్ట్రం రెండు వేల పద్నాలుగులో తలసరి ఆదాయం పదవ స్థానంలో ఉంటే ఒకటో స్థానంలో పెట్టి రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇచ్చారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక తలసరి ఆదాయంలో దేశంలో సగటు కంటే రెండు రెట్లు పెరిగింది. తెలంగాణ దివాలా తీసిందని దివాలా కోరు మాటలు మాట్లాడుతున్న ఈ సన్నాసుల నోరు మూపించేలా ఈ గణాంక సారాంశం ఉంది అంటూ కేటీఆర్ వ్యాఖ్యానించారు.
ఉన్న మన తెలంగాణ ఈ నివేదిక ప్రకారం ఇవాళ నెంబర్ వన్ స్థానంలో ఉంది. మేము ఇచ్చిపోయినాడు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో వీళ్ళకి అప్పజెప్పిపోయినాడు, నెంబర్ వన్ స్థానంలో ఉంది అని చెప్పి ఇదే నివేదిక చాలా స్పష్టంగా కుండబద్దలు కొట్టింది. Number one. Number two, ఇదే నివేదికలో ఇంకో మాట ఏం చెప్పారంటే, ఆనాడు రెండు వేల పద్నాలుగు పదిహేనులో దేశ సగటు ఎనభై ఆరు వేలు ఉంటే తలసరి ఆదాయం, ఆనాడు మాకు అప్పచెప్పినాడు కాంగ్రెసు మన తలసరి ఆదాయం లక్ష ఇరవై నాలుగు వేలు. కానీ ఈరోజు ఎంత పెరిగింది అనడానికి కూడా ఇదిగో ఇక్కడ ఇదే నివేదికలో కుండబద్దలు కొట్టారు. భారతదేశం మొత్తం సగటు తీసుకుంటే ఎనభై నాలుగు వేల నుంచి ఒక లక్ష ఎనభై నాలుగు వేలకు ఎనభై ఆరు వేల నుంచి ఒక లక్ష ఎనభై నాలుగు వేలకు పెరిగితే మనది దాదాపు రెండు రెట్లు, భారతదేశ సగటుతో పోలిస్తే రెండు రెట్లు మూడు లక్షల యాభై ఆరు వేలు ఉంది అని చెప్పి ఈ నివేదిక కుండబద్దలు కొట్టింది. అంటే రాష్ట్ర సంపద ఎట్లా పెరిగింది, కేసీఆర్ నాయకత్వంలో దశాబ్ద కాలంగా తెలంగాణ ఎట్లా పురోగమించింది, ఎట్లా దేశానికి ఆదర్శంగా మారింది అనేది ఇదే మాట. తెలంగాణ దివాలా తీసింది అని దివాలా కోరు మాటలు మాట్లాడిన సన్నాసుల నోర్లు మూపించే విధంగా ఈ నివేదిక వాస్తవాలను బయటపెట్టింది. ఇది మరొకటి. ఇదే తెలంగాణ స్టాటిస్టికల్ అబ్స్ట్రాక్ట్లో చాలా స్పష్టంగా రాష్ట్ర సంపద ఎట్లా పెరిగింది చెబుతూ తలస
మహా కుంభమేళలో మిల్కీ బ్యూటీ తమన్నా సందడి చేశారు. Odela two movie teaser launch నేపథ్యంలో ఆమెతో పాటు దర్శకుడు సంపత్ నంది, యాంకర్ సుమ, ఇతర నటీనటులు పాల్గొన్నారు. కాగా కుంభమేళలో టీజర్ రిలీజ్ చేసిన తొలి చిత్రంగా ఈ మూవీ నిలిచింది. కాగా కరోనా టైంలో వచ్చిన ఓదెలా రైల్వే స్టేషన్ మూవీ ఆకట్టుకున్న విషయం తెలిసిందే.
आ जाओ। हाँ, आप लोग साइड करते हैं, प्लीज साइड हो जाइए।
యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో మహాకుంభాభిషేక సంప్రోక్షణ మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఆదివారం పంచకుండాత్మక నరసింహ మహాయాగం నిర్వహించి దివ్య స్వర్ణ విమాన గోపురాన్ని స్వామివారికి అంకితం చేయనున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరు కానున్నారు.
ఎస్ఎల్బీసీ టన్నెల్ వద్ద ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనలో మూడు మీటర్ల మేర పైకప్పు పడిపోయింది. ఎడమవైపు సొరంగం పద్నాలుగున్నర కిలోమీటర్ల వద్ద ప్రమాదం చోటు చేసుకుంది. టన్నెల్ పైభాగంలో మూడు మీటర్ల మేర పడిపోయింది. ఈ ఘటనలో ముగ్గురు కార్మికులకు తీవ్ర గాయాలైనట్లు సమాచారం. వీరికి స్థానిక ఆసుపత్రికి తరలించారు. సహాయక చర్యలు చేపట్టాలని సీఎం అధికారులను ఆదేశించారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. కూటమి ప్రభుత్వం కోటీశ్వరుల ప్రభుత్వం అయిందని, మోదీ ప్రభుత్వ పనితీరు బాగాలేదు, దేశం భ్రష్టు పట్టిపోయింది. ఆదాని కోసం అమెరికా వెళ్లి ఆదాని కేసును తారుమారు చేయించాడు. ఈవీఎంలోనే బీజేపీ గెలుస్తూ ఉంది. ప్రజలు క్యూలో నిలబడి ఓట్లు వేసి గెలిచే పరిస్థితి ఉంటే ఈవీఎంలపై వచ్చిన కేసును మేనేజ్ చేయాల్సిన అవసరమే వచ్చింది. జగన్ మళ్లీ రాడు, ముఖ్యమంత్రి కాలేడు. ప్రజలకు కాంగ్రెసే ప్రత్యామ్నాయం. సూపర్ సిక్స్ హామీలు, వర్గీకరణ వల్ల టీడీపీ ఇరకాటంలో పడ్డది. గ్రామాల్లో టీడీపీపై వ్యతిరేకత నెలకొంది. చింతమోహన్ కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు.
స్థానిక సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కుప్పంలో పత్రికా స్వేచ్ఛ లేదు. కుప్పంలో జర్నలిస్టులకు స్వేచ్ఛ లేదు. ఆంక్షలు బాగా కనిపిస్తున్నాయి. చైనాలో ఉంది ఇటువంటి ఆంక్షలు, రష్యాలో ఉన్నాయి ఇటువంటి ఆంక్షలు. ఇటువంటి ఆంక్షలు మరి డెమోక్రట్ చంద్రబాబు నాయుడు ప్రజాస్వామ్యంగా ప్రజాస్వామ్యవాది, నాకు బాగా తెలిసి యాభై సంవత్సరాలుగా ఆయనకు తెలిసి జరుగుతుందో తెలియక జరుగుతుందో నాకు తెలియదు, కానీ కుప్పంలో.
ఆర్ఎస్ఎస్పై ప్రధాని ప్రశంసలు, దేశం కోసం జీవించాలన్న స్ఫూర్తి రగిలించిందని వ్యాఖ్య. ఎస్ఎల్బీసీ టన్నెల్ వద్ద ప్రమాదం, ఘటనా స్థలానికి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. కులగణనపై బీఆర్ఎస్ బీజేపీ కుట్ర, సీఎం రేవంత్ రెడ్డి ఫైర్. మిర్చి రైతుల సమస్యలపై సీఎం చంద్రబాబు కీలక సమావేశం.
మరిన్ని న్యూస్ కోసం చూస్తూనే ఉండండి RS power media.